So ఎలా ఎలా అసలు ఎవరైనా చెప్పేవారా మీ చుట్టూ ఉండేవాళ్ళు, మీ ఫ్రెండ్స్ కానీ?
అంటే two three of my friends have actually recognized, but వాళ్ళకి న- నన్ను రీచ్ అయ్యి చెప్పే ధైర్యం కూడా రాలేదు. ఎందుకంటే ఎక్కడో ఒక రీచబిలిటీ యాక్సెస్లో లేకుండే నేను. I was not in my senses.
అంటే ఏం చేసేవారు మీరు ఆ టైంలో? సపోజ్ ఎవరో ఉన్నారు.
I used to be over aggressive అండి, ఓవర్ అగ్రెసివ్. అగ్రెషన్, యాంగర్ అనేది it's an emotion, అందరికి ఉంటుంది. బట్ ఓవర్ లెవెల్లో వెళ్ళిపోయి నన్ను నేను డిఫెండ్ ఓవర్గా చేసేసుకోవడం, ఆ, తెలియకుండా పోక్ చేసి మరీ హర్ట్ చేయడం, ఏదో పాత టాపిక్స్ తీసి మరీ హర్ట్ చేయడం, అంటే unnecessary things.
హ్మ్.
You don't have to have everything in your memory bank కదా. So some things you have to just let it go. ఆ let go అనే ప్రాసెస్ అవ్వలేదు నాకు, నా సిస్టంలో అవ్వలేదు. So right now I'm in the healing process, but then అప్పుడు they couldn't come and approach me and tell me directly అన్నట్టు. లైక్ కొన్ని కొన్ని విషయాలకి మనం కొన్ని కొంచెం బాధపడతాం, కొన్ని విషయాలకి కొంచెం ఎక్కువ బాధపడతాం. నేనేంటంటే ఈవెన్ the first level బాధని కూడా నేను దాన్ని జూమ్ లెన్సెస్లో చూసేసి దాన్ని రియాక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఎట్లా అంటే ఒక స్విగ్గీ పర్సన్తో, ఒక డాక్టర్తో, ఒక పోలీస్ పర్సన్తో, every person I had an issue. It was not like I want to target someone అని కాదు. That was not my intention. Anyone who was coming into my boundary, నా బౌండరీలో వచ్చేసి ఏదైనా మాట్లాడినా నేను అది తీసుకోలేకపోతున్నా.
హ్మ్.
It's like నేను ఒక I'm in a different world అని, I only I exist in that world అన్నట్టు ఫీలింగ్లో వెళ్ళిపోయా. It was a very lonely space is what I can say, and it's a very scary scary space too, because మన కంట్రోల్లో మనం ఉండము, మనకు తెలీదు what is happening. And నా బాడీ కట్ అయ్యాక I realize that what what I did was actually very out of the box.
How is it connected? అంటే మీకు బాడీ కట్ అయ్యాక అని ఎందుకు అంటున్నారు? అంటే అక్కడెక్కడో ఒక షాక్‌లా పనిచేసిందంటారా?
ఎందుకంటే the in a way, imagine, uh, I think because of the whole trauma and stress that it took also, it led me to the surgery.
ఆ!
In a way it was partially connected and it was a lower back surgery.
<clears throat> అది correct. so, అప్పుడు మీకు అర్థమైంది దట్ మీరు
Yes yes అంటే because I I అందరినీ దూరం చేసేసుకున్నాను, including my parents, my brother, my closest people. In fact everyone went to a stage thinking that నా సూసైడల్ నోటే బయటకు వస్తుంది, my suicide news will be coming out next అని. అంత భయంలో వెళ్ళిపోయారు అందరూ. So everyone try to reach me, but ఆ యాక్సెస్ అస్సలు దొరకట్లేదు జనాలు. They were scared where I will probably shatter them on social media, ఇట్లా ఏదో ఒకటి చేస్తానని భయం పట్టేస పట్టేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
So no one could actually reach me. But after my surgery నాకు చుట్టూ తిరిగి చూస్తుంటే there was no one అండి to ask me how I am, are you okay? So just imagine, అంటే apart from your family, your friends are your family. So somewhere you yes, self destructive మోడ్లోనే వెళ్ళిపోయాను.
అంటే ఎక్కడో self destructive ఉన్నారు.
యా,
కాబట్టి అందరిని అన్ని మీ సపోర్ట్ సిస్టమ్స్ మీరే నరికేసుకున్నారు.
నేనే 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 కట్ చేసుకున్నాను లిటరలీ.
హ్మ్. ఎందుకొస్తుంది సెల్ఫ్ డిస్ట్రక్షన్ బైపోలార్‌లో? What is the అంటే మీకేం చెప్పారు థెరపిస్ట్‌లు?
అంటే when they diagnosed, they said that neurons and protons in the brain కొంచెం డిస్కనెక్ట్ అవుతుంది, దానివల్ల కాగ్నిటివ్ బ్రెయిన్ కొంచెం వర్క్ అవ్వదు ఇన్ రెగ్యులర్ ప్రాసెస్లో. సో నీకు బ్యాగేజెస్ ఉండే కొద్దీ you called it to a place where ఇలాంటి ఫేజెస్ అవుతూ ఉంటాయంట. ఒక దీని మే దీన్ని ఒక మేజర్ ఫేజ్ అంటారు. సో ఇలాంటి డిసార్డర్ ఫేజ్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి అంటే constantly you have to again either be on medications or you have to do lot of meditation, self help, self healing related courses చేయడము, journaling, lot of things add up to all of these things.
హ్మ్.
So their diagnose was neurons and protons getting disconnected బ్రెయిన్లో.
హ్మ్. ఇది ఎందుకు అవుతుంటే జెనెటిక్‌గా అవుతుందా అని చెప్పారా ఏమన్నా కల్పిక?
జెనెటిక్ రిలేటెడ్ అయితే కాదు. It's traumatic based. It could be any kind of traumas from your childhood కానీ, ఫ్రమ్ your mid age కానీ.
ఆ! ట్రామాలో అయినది ఇది బాగా యాంప్లిఫై అయిపోయింది మీకు.
యాంప్లిఫై అవ్వదు. అంటే something like depression.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో మీరు పడ్డ కష్టానికి యాంప్లిఫై అయింది.
And not just cinema industry, I would say personal. Personally I was a very aggressive person. ఒక వేలో as I told I was very introvert. So ఆ ఇంట్రోవర్ట్లో తెలియకుండా you don't share a lot of things to you know your closest also. You try to keep everything within you. Somewhere it it has outburst and this was my phase of outburst అని చెప్తా. And I really don't want to see it coming for me or for anyone because I know what trauma one can go through.
హ్మ్. But అంటే అన్‌ఫార్చునేట్‌లీ ఆఫ్ కోర్స్ మీరు మీరేంటంటే అట్‌లీస్ట్ మీరు you are fortunate మీరు బయటికొచ్చారు.
Yeah, thanks a lot to all the support that I had around me, especially my family అండి.
help తీసుకున్నారు.
కళ్ళు మూసుకొని they were behind me to support no matter what.
ఎవరెవరు ఎవరెవరిని హర్ట్ చేశారు కల్పిక? మీరు చాలా అంటే పేర్లు చెప్పక్కర్లేదు. బట్ మీకు సిగ్నిఫికెంట్ అనుకునే వాళ్ళు, అయ్యో!
Right.
నేను ఇలా అనేసానే వాళ్ళని.
Um, they were very uh, closest people whom I worked with for few projects. అది వాళ్ళు చాలా అంటే చాలా క్లోజ్ ఉండే. వాళ్ళకి నేను I'm extremely extremely sorry about it. It was not just me, it was a mental behavior that acted upon me. So I really wish అంటే ఇప్పుడు మీరు నేను I try to apologize to them అండి. Post my surgery I try to personally get in touch with everyone.
హ్మ్.
But somewhere people could be that
బాబోయ్! తలకాయ నొప్పి వద్దు అని వదిలేసుకొని ఉంటారు. అంటే ఎందుకు ఎందుకు వస్తా ఎందుకంటే నేను ఇంత ఓపెన్‌గా మీతో ఎందుకంటున్నాను మీరు ఓపెన్ అప్ అయ్యారు కాబట్టి.
correct correct
ఒకసారి అంటే వీళ్ళు ఇలా రియాక్టివ్ పీపుల్ అనంగానే కొంచెం దూరం అయిపోతారు.
yes yes
Let better not to ఏదంటే ఏది ఎక్కడ ఫ్లేర్ అప్ అయిపోతుందో అని ఒక బాధ భయంతోటి.
అవును అవును And few are matured enough to understand, okay, she's going through something, she'll be fine, ఒకరోజు she'll get fine, she will be there అన్నట్టు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
కొంతమంది అసలు ఏం జరుగుతుంది పిచ్చా అలా కూడా తీసుకునే వాళ్ళు ఉండే. So I try to reach out to everyone possible. నేను ఎంత ఎంతమందిని హర్ట్ చేశానో అందరికీ నేను చెప్పడం జరిగింది. బట్ the missing link ఏం చెప్తాను అంటే I was undergoing a mental pressure which led to something and that that became a lot of medicines కూడా యాడ్ అయింది నాకు. So medications can be a lot of minus కూడా అని చెప్తాను. Because దాని సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా ఎస్పెషల్లీ పెయిన్ కిల్లర్స్ చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండేది నాకు. I was under some seven eight medications on daily basis, plus I was under physiotherapy back to back for fifty sixty days.
హ్మ్.
Then I was busy in Promotions for Yashoda, Parole అని చెప్పి full I was extremely like you know busy. But then నా రియాక్షన్స్ అంతా, because I disconnected with the whole world around me, reaction అంతా సోషల్ మీడియా పైన పడింది.
ఎప్పుడైనా సమంతతో షేర్ చేశారా యశోద టైంలో?
అప్పుడు ఏం కాలేదండి. That time nothing happened.
అప్పుడేం
Post, during the release of Yashoda is when.
So one big అంటే ఐ ఓపెనర్ ఏంటంటే, మనం తెలియకుండా ఒత్తిడి పెరిగిపోతే మన లోపల అది ఎక్కడైనా బయటికి రావచ్చు.
ఎస్.
అంతేనా? Stress and trauma ఎలా బయటకు వస్తుంది?
Yes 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 yes.
Typically aggression, rage, anger.
అంతే, ఒక తెలియని ఒక వేరే జోన్కి తీసుకెళ్ళిపోతుంది అది. యాంగర్, రేజ్ is main అండి. ఇంకోటి being very defensive about yourself and always being sad. I think you should be vocal and you should have at least that one two people in your life, మీరు అన్నీ షేర్ చేసుకునేలాగా, మీరు అన్నీ చెప్పుకునేలాగా, అది కాన్స్టెంట్గా మనకు ఒక సపోర్ట్ ఇచ్చేలాగా one should always have. And నాకు లేరని నేను చెప్పను. బట్ then I think నేను చాలా చూస్ చేసుకొని కొన్నే చెప్పడము, కొన్ని చెప్పుకోకపోవడము, ఆర్ నాలోంచి నేను బయటికి తీసుకో బయటికి తీసుకొని రాకపోవడం కూడా became a minus in a way. So I I started to practice that I have to write things down. దాన్ని ఒక
ఈ రియలైజేషన్ ఎప్పుడు వచ్చింది దట్ ఇంతమంది నేను హర్ట్ చేసేసానే, అయ్యయ్యో నా ప్రపంచాన్ని నేనే కూలగొట్టేసుకున్నానని?
పోస్ట్ సర్జరీ వచ్చిందండి.
వచ్చింది.
ఆ సిక్స్ మంత్స్ వరకు I was so confident that ఎవరు నన్ను ఏం పీకలేరు అని దీంట్లో ఉండే.
ఓ
And still people, I think people feel that maybe she is you know trying to cover up, maybe she is trying to find a sympathy side for herself.
ఆ, అంటే డెఫినెట్గా ఇప్పుడు కూడా అంటారు మీకు రోల్స్ కావా కావాలి ఇప్పుడు మళ్ళీ అని అందరినీ మీరు కాంటాక్ట్ చేస్తున్నారని చెప్పి. అలాంటి అజెండా లేదు అని మీరు ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారు?
అంటే if my purpose was to create sympathy, controversy or anything of that sort, నేను ఈ two years, almost two years అయింది, whatever had happened on social media, it was two years back. And ఈ టూ ఇయర్స్లో I could have taken more opportunities by coming out and talking about it again if that was my thing. Sympathy చేయాలి అంటే, సింపతి సీక్ చేయాలి అంటే there are many ways. నేను for me, they were everyone around me told, అయిపోయింది అయిపోయింది వదిలేయండి, don't even get it back out, why do want to just just move forward in your life అని చెప్పారు. బట్ then నాకు ఒక గట్ ఫీలింగ్ చాలా చాలా నన్ను ట్రబుల్ చేసింది దట్ నేను అసలు, not just me, anyone has a lot of things that's happening in their life, that doesn't mean they have to hurt others. వాళ్ళు వేరే వాళ్ళని హర్ట్ చేసే రైట్స్ ఎవరికి లేదు.
మ్మ్.
బట్ నాది ఒక తెలియని సిచ్యువేషన్లో వచ్చింది because of a mental condition కాంబినేషన్తో వచ్చింది. And to for me to even realize that it was a mental condition issue, I had to change lot of psychologist. And వాళ్ళు చెప్పడం జరిగింది that you have to accept that it was a mental condition that made you behave the way you behaved. అంటే నువ్వు కావాలని నువ్వు చేసింది కాదు అది, నీకు అది తెలియకుండా అయిన ఒక ఎపిసోడ్ అది. ఆ ఎపిసోడ్స్ మళ్ళీ రాకుండా చూసుకోవడం is your responsibility from now on. It is something some people are born with it, some people they eventually grow అవుతుంది due to lot of circumstances in life వల్ల. బట్ దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయడం ఇంపార్టెంట్. సో అగైన్ I'm not here for sympathy అండి. I'm not here for asking for roles also. If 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 people think that I'm good enough in my acting career or I have done good job ఇప్పటి వరకు, I'm always there. I'm I'm back actually. There are three four projects I'm already hearing to.
So ఎందుకంటే కల్పిక, చాలా self discovery is the biggest gift అంటారు కదా.
అవును అవును.
మనలో ఏమవుతోంది, ఎందుకు మనం ఇలా రియాక్ట్ అవుతున్నాం, ఎందుకు సంతోషంగా ఉన్నాం, ఎందుకు దుఃఖంగా కోపంగా ఉన్నాం అని తెలుసుకోవడం అదే ఒక పెద్ద half half the battle won, ఏ ప్రొఫెషన్ అయినా సరే.
హ్మ్. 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 అవును. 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 అవును.
So it's very, I mean, very sorry for what you went through.
హ్మ్. హ్మ్.
Not sympathy పరంగా కాదు, బట్ ఏ ఎవరికైనా అవ్వచ్చు ఇది, ఏ IT వాళ్ళకి అవ్వచ్చు, cinema, but but I again want to ask you, cinema ఇండస్ట్రీలో పరిస్థితులు మీకు ట్రామాని పెంచాయని మీరు అంటారా?
హ్మ్. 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 Yeah! Yeah! Yeah!
అంటే అన్సర్టనిటీ కావచ్చు, లేకపోతే ఇది తప్ప వేరే రోడ్ లేదు, నేను అక్కడ చేరుకోవడానికి నాకు ఈ రోడ్డు నేను చేయను, లేదు ఇంకోటి ఏదో అనే ఆ పరిస్థితులు మీకు
సో మేబీ నేను
మిమ్మల్ని కూడా టార్గెట్ చేసి రకరకాలుగా అలా జరిగాయా మీకు? జరిగి ఉండొచ్చు, మీరు పేరు చెప్పక్కర్లేదు.
ఆ, పేర్లు గురించి కాదు, but see, as I told, నేను స్టార్టింగ్ స్టేజెస్లో I was pretty innocent and naive. So నాకు కూడా అసలు కొన్ని అప్రోచెస్ అర్థమయ్యేవి కావు. ఏంటి, what is their ultimate purpose అనేది అర్థమయ్యేది కాదు. సో ఆ ప్రాసెస్లో కొన్ని విషయాలు జరగ జరగడం అయింది, నేను కాదన్ను. అండ్ అది కొంచెం ట్రామాటిక్గా నాకు తెలియకుండా ఒక ఎక్స్పీరియన్స్ కూడా, it made me go through a space where అందరు ఇలానే ఉంటారా లేకపోతే ఏంటి అని. But as I grew, as I evolved, I understood అందరు అలా ఉండరు. And not just this profession అండి, ఎనీ ప్రొఫెషన్లో the approaches will be coming. If you are a man and a woman, ఆ అప్రోచెస్ అనేది ఉంటుంది.
నో, ఇది చాలా మంది అంటారు from the industry, Kalpika, but with due respect, మిగతా ప్రొఫెషన్స్లో అంత బ్లేటెంట్గా ఈజీగా ఉండదు. It doesn't it's not a base line norm.
Base ఇక్కడ కూడా నేను ఇక్కడ కూడా I think I would also say this is not a baseline norm ఇక్కడ కూడా.
Like I T ఇండస్ట్రీలో ఇక్కడ కూడా అంటే బట్ ఇక్కడ ఇప్పుడు right now what we're hearing, you know industry, ఒక few years back Sri Reddy అనే ఒక you know ఒక actor actor who was aspiring and తనకి తనకైన ఎక్స్పీరియన్సెస్తో తను విసిగిపోయి ఇంకా తన్నే తను బయట బయట పెట్టేసుకున్న, చాలా ధైర్యంగా బయటకు వచ్చింది.
Yeah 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 right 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 right
course తర్వాత తన్ని, తన యాటిట్యూడ్ని, తన డెమీనర్ని అందరూ రకరకాల మాట్లాడినారు. She doesn't give a damn right now.
right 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 right
ఎవ్వరు ఎవ్వరికి తను కేర్ చేయదు ఇప్పుడు అని తెలిసిపోయింది. but తను అంత బయటికి రావాల్సిన పరిస్థితి అంటే ఇంకా విజయమో వీరస్వర్గమో అంటారు చూడండి ఒక సామెత, అలాంటి సిచ్యువేషన్కి తను పుష్ చేయబడింది. For whatever she agreed or she didn't agree or she compromised or she didn't, it's it's her story, her business.
right right
But that ఇదే బేస్ లైను, ఇది తప్ప అసలు నీకు నీకు ఒక మనుగడ ఉండదు అని చెప్పడం అన్నది ఎంతవరకు భావ్యం? Because don't agree.
I would not agree to it అండి. అస్సలు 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 never.
అంత అంత దారుణం కాదంటారు.
I would I would say no, definitely, because నాకు if I was a person, I'm a very emotional person in that way. నాకు if it if work is coming in a way where I can not be comfortable, నేను ఈ స్పేస్లో ఉండను. అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఈ స్పేస్లో ఉన్నాను అంటేనే, at least for me, I feel I was safe enough.
మరి అంత trauma ఎందుకు బిల్డ్ అయింది?
I ఆ ట్రామా ఎందుకు బిల్డ్ అయింది అంటే it was an innocent side where I didn't know how people approach and what it meant. As and when I understood అసలు ఇలా కాదు, దీన్ని ఇలా డీల్ చేయాలి.
ఓ నన్ను they hit hit me hit on me అనా? సంబడి హిట్ ఆన్ you అనే భరించలేకపోవడమా లేకపోతే?
హిట్ ఆన్ మీ అని కాదు, why me అనేది ఉండేది. అంటే out of nowhere why me అని చెప్పి ఎక్స్ప్లాయిట్ చేయాలి అని అనుకున్న ఎవరైనా జనాలు, why me అనేది ఒక కాన్సెప్ట్ మీద మేబీ నేనేమైనా తప్పు చేస్తున్నానేమో, I try to set myself set of barriers which didn't let me come across people like that anymore in a way. So
So మీరు అనడం కొంచెం ఫ్రెండ్లీగా లేదా కొంచెం అవుట్ గోయింగ్గా కనిపిస్తే they వాటి రాంగ్ cues వెళ్తాయి.
yeah, they they try to take advantage, but we need to draw our lines. That is very important. So perspective matters and the way you carry yourself and present yourself matters.
hmm. నేను forgive me for asking you so many times Kalpika, ఇది ఇప్పుడు రెండు మూడు సార్లు ఎందుకు అడిగానంటే, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ అన్ని ఇండస్ట్రీస్లో ఉందని ఒక జస్టిస్ హేమా కమిషన్ రిపోర్ట్ రావడం, ఎందుకంటే మీ మెంటల్ ఇల్నెస్ తర్వాత మీరు బైపోలార్ ఉండడం, మీరు అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వడం, దాని తర్వాత రియలైజ్ అవ్వడం, ఇదంతా ఒక ఎపిసోడ్.
Mm, yeah. Yeah. Mm, mm. Mm, mm. Mm, mm. Mm, mm.
దానికి అఫ్ కోర్స్ న్యూరాన్స్ ప్రోటాన్స్ అవి కనెక్ట్ కాకపోవడం, దాని మెంటల్ మేకప్ ఎలా తయారైందని, దాని ట్రిగ్గర్స్ ఏంటి అని చూసుకుంటే ప్రతి వాళ్ళకి ఒక ఉండాలి కదా ఒక విధమైన, అందుకు అందుకు అడిగాను.
Yeah. Mm. Mm, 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 mm. Mm, mm.
సో మీ ట్రిగ్గర్స్ లైఫ్లో ఇంకేమన్నా ఉన్నాయా అదర్ then this ఇండస్ట్రీలో మీరు పడ్డ కష్టం కంటే కూడా? You're only child కదా?
No, no, no. I have an elder brother అండి.
Oh, you have an elder brother.
Elder brother.
In fact I remember you mentioned, I think మీ అన్నయ్యని కూడా మీరు దూరం చేసుకున్నారు తెలియకుండా.
Yeah. Yeah, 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 yeah. It all, yeah, yeah.
మాట్లాడారా మళ్ళీ అన్నయ్యతో?
Everything is fine. I, as I told you, blindly they were just there to support me no matter how much I hurted.
Family is family కదా.
At the end of the day, I think that was a turning point for me to understand. అంటారు కదా, లైఫ్లో ఒక ఫేజ్ వస్తుంది where you understand who is your people in what what closest ఇంటెన్సిటీతో. So ఆ దీంతో నాకు అర్థమైంది. I I always అంటే బ్రదర్ సిస్టర్కి ఒక తెలియకుండా ఒక ఫైట్స్ అనేది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వైబ్ ఉంటుంది. So somewhere I used to like expect a lot from my brother అన్నట్టు. But then this this particular episode అనేది నాకు అది కళ్ళు ఓపెన్ చేసి, హార్ట్ ఓపెన్ చేసి, అన్నీ ఓపెన్ చేసి చూపించేసింది that how much he means to me and what all he can do even if I hurted him for so much అని చెప్పేసి.
కానీ అదే అనిపిస్తుంది ఇప్పుడు మీ మీద కూడా మీకు కంపాషన్ రావాలి యాక్చువల్లీ చాలా for what you gone through.
True. True.
ఎంత you know ఎంత కష్టపడి మీరు టు హోల్డ్ యాంగర్ it ఇది ఈజీ కాదు. చె- చాలా ఒక విధమైన బాడీకి టాక్సిక్ చాలా కోపం చాలా ఇవన్నీ హోల్డ్ చేయడం.
Yeah yeah చాలా చాలా.
వాళ్ళని చూస్తే నాకైతే కోపం ఎక్కువ, అగ్రెషన్ రేజ్ ఉన్న వాళ్ళని చూస్తే చాలా కంపాషన్ ఫీల్ అవుతాను.
Mm.
Because ఎంత టాక్సిసిటీ ఉంటుంది బాడీలో అండ్ అసలు ఎక్కడ నార్మల్ ఇంటరాక్షన్స్ ఉండవు, మిస్ట్రస్ట్ ఉంటుంది చుట్టూ.
Mm, mm, mm. Mm, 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 mm.
ఇంతటి దీనిలో మీరు సర్వైవ్ అయ్యి బయటికి వచ్చారంటే, సో ఇప్పుడు ఏంటి what next Kalpika?
Mm. What next? I'm looking forward to get back to work where I'm already, I finished working in a project, in Telugu project, and uh, ఇంకా ఇంట్రెస్టింగ్ రోల్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. And I'm back there guys, I'm back there more composed and more peaceful and yeah, that's it.
Yeah! It's a story. I mean నిజంగానే చాలా కష్టపడ్డారు. బట్ కష్టపెట్టారని మీరు ఒప్పుకోవడం అనేది చాలా ఆహ్, మంచి ఒక పరిణామం. Because చూసే వాళ్ళకి అట్‌లీస్ట్ because వాళ్ళు ఏదో నేను పర్సనల్ అనుకున్న వాళ్ళు ఇవాళ నా నేను పర్సనల్ కాదు.
Yeah! హ్మ్.
నేను అంటే she was going through something అని చెప్పారు.
యాహ్!
అని మీకు పర్సనల్‌గా వాళ్ళ మీద ఏదో ఉందని అనుకోకుండా మీరు క్లారిఫై చేసి అన్ ముడి చిక్కుముళ్ళు విప్పారు.
Yeah! Yeah! And yeah! Especially I want to అంటే ఈ విషయం గురించి నేను పర్టిక్యులర్‌గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నాకు ఎవరి మీద పర్సనల్‌గా ఏం against I was I was not against anyone personally. It happened three sixty degrees around in my life and everyone were one of the victim out of that.
హ్మ్.
So personal intentions zero ఉండే. But right now I am here to apologize for the same behavior, for what I came across. It was wrong. It was not at all right. It was unfair. Basically unfair అనిపించింది కాబట్టి I am here talking about it for an apology.
I think I hope apology is accepted.
Yeah!
ఈ ప్రాసెస్‌లో I just wanted to ask you.
హ్మ్.
ఇదివరకు మనకి అసలు ఇంత ఉండేది కాదు. ఈ సో ట్రామా అండ్ ట్రిగ్గర్స్ ఉండేవి కాదు ఎన్వైర్న్‌మెంట్‌లో.
హ్మ్. హ్మ్.
సో మీరు you been very active on social media.
అవును.
సో ఆ టైంలో మరి మీకు ఫ్రెండ్స్ లేక మీరు సోషల్ మీడియాకి ఎక్కువ దగ్గరయ్యారా? ఎలా what what happened actually?
ఆ! ఫ్రెండ్స్ ఉన్నా ఎవరి మాటలు వినకుండా నాది నేనే, నేనే కరెక్ట్.
హ్మ్.
నాకు మించి నా డెసిషన్ మించి ఇంకేం లేదు అనే ఫేజ్‌కి వెళ్ళిపోవడం జరిగింది. And from very initial days నాకు సోషల్ మీడియా కూడా కొంచెం I was not interested to be active and all. But how important it is అని తర్వాత తెలిసింది కాబట్టి I was pretty active. So I used to be very ఆహ్, అంటే అప్రోచ్ అయిన ప్రతి వాళ్ళకి ఆల్మోస్ట్ నేను అందరికీ రిప్లై చేసేదాన్ని. అంత I used to think that because of the audience is where we actors are able to be what we are. That is the only way we can be grateful or thankful to them అని చెప్పేసి I used to be in touch with lot of them. But there were equally abusive messages, wrong kind of way of conveying things. అలాంటివి సోషల్ మీడియాలో వాళ్ళకి జనాలకి యాక్సెస్ దొరికేసింది టువర్డ్స్ అస్.
అబ్యూసివ్ అంటే మీకు తెలిసిన వాళ్ళే మీకు అబ్యూజ్ చేయడమా?
తెలిసిన వాళ్ళు కాదు. Random people X Y Z, we don't even know if the profiles are genuine. అలాంటివి చాలా ఉండడం జరుగుతుంది సోషల్ మీడియా.
బట్ అది అందరికి అవుతుంది కదా కల్పిక.
అందరికీ అవుతుంది.
నాకు అవుతుంది. ఇక్కడ మా you know anybody in the public space can get abused.
Yeah yeah everyone goes through it. Yeah! But what I did is I it affected me that time, it affected me more. I used to literally take screenshots, tag those people and say this is how where the mindsets are going and see how it is happening అని చెప్పేసి లైక్ రాత్రంతా కూర్చొని నేను only social media, I used to just have some eight to ten cups of coffee in a day, just be on social media, just keep tagging people, just keep making people aware, see how people have become. That's because I was going negative. First thing, నేను ఒక నెగటివ్ జోన్లో ఉన్నాను. I was putting all my expressions and feelings out and దానికి వాళ్ళు రియాక్ట్ చేయడం జరుగుతుంది, ప్లస్ వాళ్ళు అబ్యూజివ్ ఇంకా అవ్వడం జరుగుతుంది. సో దాన్ని నేను ఇంకా ఎన్హాన్స్ చేయడం జరిగింది. అండ్ సమ్వేర్ సోషల్ మీడియా నాకు ఒక టోల్ తీసేసుకుంది తెలియకుండా. But what I understood or came to realization, social media is A space where you need to differentiate me personal, me ప్రొఫెషనల్ని differentiate చేసుకుంటూ how you can be authentic, how you can be lively అనేది మనం ఒక లైన్ గీసేసుకుంటే it is a very nice space అండి సోషల్ మీడియా. బట్ then దాన్ని దాటుకుంటూ దాన్ని ఓవర్గా కన్జ్యూమ్ చేసేసుకుంటే somewhere it's because I've always also heard, I've been listening to lot of podcast these days on how social media కానీ డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ or even using a phone, mobile phone or watching lot of content, somewhere there are some mental diseases correlated to that also అంట. So some we might have we might see a future where we might fall in that phrase of consumption, consumption, mental illness, yeah.
అంటే సోషల్ మీడియా వల్ల వచ్చే mental illness.
Especially before sleeping, people have this habit to scroll a lot of reels. అన్నెసరీగా time waste ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, అది హెల్ప్ కాకపోయినా you just keep scrolling and all that. So many podcast have been, Beer Biceps అని చెప్పి ఒక వెరీ ఫేమస్ పాడ్కాస్ట్ ఉంది. దే దాంట్లో నేను కొన్ని ఇది చూడడం జరిగింది. They have told that social media is gonna become the next mental disease కి ఒక platform.
So what is your, అంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఉన్నారా, ఉంటారా, అవసరమైనంత ఉంటారు?
So we ఉన్నాను అంటే I went till a stage where I lost my Instagram profile also, which I created organically. ఒక ఫోర్ హండ్రెడ్ కే ఫాలోవర్స్ వచ్చిన.
లాస్ట్ అంటే వాళ్ళు తీసారా?
ఆ, తీయడం ఎందుకు జరిగిందంటే everyone started reporting on my profile. So so many reports, it takes it down. So it was taken down. So very recently I started one more profile and I'm hardly active, but I'm there. So yeah.
చాలా చాలా జర్నీ అయిపోయింది మీకు తెలియకుండానే.
Yeah yeah yeah
కానీ ఇక్కడ నోటీస్ చేయవలసింది ఏంటంటే కల్పిక, ఇవన్నీ చిన్న చిన్న చిన్నగా అవుతాయి.
true
అంటే ఒక ఇంచు ఒక ఇంచు మూవ్ అవుతూ అవుతూ సడన్గా చూస్తే మనం క్రాస్ చేసేసి ఎక్కడో ఉన్నాం లైన్, మన బౌండరీస్, మన న్యాచురల్ ఫ్రేమ్వర్క్ని క్రాస్ క్రాస్ చేసేసి.
true true
but big revelation మీరు అంటే మీకు బైపోలార్ ఉందని మీరు తెలుసుకోవడం చాలా పెద్ద ఒక self revelation, self realization.
yeah yeah
And ఇప్పుడు మీకు ఆల్రెడీ మనకి తెలిస్తే ఇంకా మందు వేయడమే. మందు అంటే కేవలం తీసుకునే మందులు కాదు, దానికి కావాల్సిన అన్ని you know మీ పరిసరాలను ఏర్పాటు చేసుకోవడం, కామ్లో.
yeah మందు కాదు, yeah. Right
అంతకంటే లైఫ్ కంటే ఏం ఇంపార్టెంట్? యాక్టింగ్, ఇంకా IT profession, modelling, ఇవన్నీ పార్ట్స్ ఆఫ్ లైఫ్.
true true right అంతే అంతే.
నాకు చిరంజీవి గారి డైలాగ్ గుర్తొస్తుంది, ప్రేమ అంటే లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, ప్రేమే లైఫ్ కాదు అంటారు కదా.
డెఫినెట్లీ definitely definitely
అలా మీకు మీ career whatever has happened because of that, we wish you all the best.
right right Thank you.
ఇంకా మెంటల్ ఇల్నెస్ గురించి your words, how do you recognize and your message so that people, జనానికి, చూసే వాళ్ళకి
Yeah. Okay. Mental illness is something, as I already mentioned, it's like one of the మనకు ఒక ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చేలాగానే మనకి తెలియకుండా మనం ఒక జోన్లో వెళ్ళిపోవడం అనేది మనం అప్పటికప్పుడు రికగ్నైజ్ చేసుకుంటూ పోవడం is very important.
తెలుగులో.
లేకపోతే ఎవరిన ఎవరితో అయినా షేర్ చేసుకోవడం is very important. అది మనం చేసుకోకొద్దీ అది ఒక తెలియకుండా బిల్డప్ అయ్యి ఒక ట్రామాగా మన బాడీలో ఉండిపోతుంది తెలియకుండా, అండ్ అవుట్బర్స్ట్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, డీల్ చేసుకోవాలంటే we should be in a very happy space. మనం మనం అనలైజ్ చేసుకోవడాలు, అప్పటికప్పుడు మనం giving time to one self అనేది, ఆ వన్ సెల్ఫ్ అది ఒక హాబీ హాబీ ఫామ్లో అవ్వచ్చు, లేకపోతే మెడిటేషన్ ఫామ్లో అవ్వచ్చు, లేకపోతే some activity that you like, sports that you like. I think you should be consistent with what you like అనేది నువ్వు కన్సిస్టెంట్గా చేసుకోవడంతో you can somewhere ఒక మనకు తెలియకుండా ఒక సేమ్ స్పేస్లో ఉంటాం మనము. సో నేనేంటంటే నాకు అన్ని ట్రై చేయాలి, అన్నిట్లో ఫస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి అని చెప్పి నేను అన్నీ చేయడం జరిగింది. దాంతో ఒక జంపింగ్ బిహేవియర్ అనేది ఎక్కువ ప్యాటర్న్ అది క్రియేట్ అయిపోయింది. సో ఇప్పుడు I'm kind, నేను స్ట్రీమ్లైన్ చేసుకుంటున్నాను, నాకు ఏమేమి ఇష్టము, దాని మీద నేను ఎలా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాను, how can I be sane and consistent and disciplined towards one particular thing అనేది. So being disciplined also matters a lot in yeah when you are uh, when you think that you know you are going on a very aggressive side and all that or whatever, తెలియకుండా try to focus on your own self, try to give your own time.
Especially when you're
మీ ఇంట్లో వాళ్ళతో కొంచెం షేర్ థింగ్స్, ఎస్పెషలీ డిప్రెషన్ అనే కొన్ని కొన్ని symptoms, like majorly it's aggression అండి, over aggression. Aggression is part of it
మీకేమేమి symptoms ఉంటాయి? అగ్రెషన్, కోపం, ప్రతి చిన్నదానికి రియాక్ట్ అవ్వడం, ఆన్లైన్ షాపింగ్ విపరీతంగా చేయడం.
and రియాక్ట్ అవ్వడం అండ్ ఆన్లైన్ షాపింగ్, అది నాకు సర్ప్రైజింగ్గా ఉంది. But I did ex Extreme చేశాను వన్ మంత్.
బాగా చేసేవారు online? అంటే ఎలాగ, ఏం చేస్తారు, ఏం ఆర్డర్ చేస్తారు?
I used to buy every small small things, like ఒక క్లిప్ నుంచి, ఒక నెయిల్ పాలిష్ నుంచి, ఒక లిప్స్టిక్ నుంచి, ఫుట్వేర్, everything possible.
ఉమ్, ఇంకా ఏముంటాయి Symptoms బైపోలార్లో?
Somewhere you are confident అండి తెలియకుండా. It's another side of you. అంటే మీకున్న ఇమోషన్స్ని అన్నీ ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎత్తుకు తీసుకెళ్ళిపోయి ఎలా చూపిస్తుందని. సో ఒక తెలియని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో వెళ్ళిపోతారు, which is not you.
high.
హా, ఒక హై ఎక్స్ట్రీమ్ స్టేట్లో వెళ్ళిపోతారు. సో అది మీకు రికగ్నైజ్ కూడా అవ్వదు. But if if people around can recognize and you know take some help, that will be really great, because that person who's going through it, వాళ్ళని రికగ్నైజ్ చేయడం కూడా కొంచెం ట్రిక్కీయే.
ఎస్పెషలీ అంటే యా, కరెక్ట్, చాలా ట్రిక్కీ.
Because నేను అందరినీ దూరం చేసేసుకున్నా, నా చుట్టుపక్కల ఎవరు లేకుండే కూడా to I recognize it. So నాకు తెలియకుండా పెద్ద అవుట్బర్స్ట్ అయిపోయింది. So I think people around, the people you choose, therapies, counselling and all is done, therapy is done.
ఇప్పుడు ఇప్పుడు థెరపీలో ఉన్నారా?
I'm under some few medications ఉన్నాయి ఇంకా. So it go on for some time.
Wishing you speedy recovery. అతి త్వరలో మీరు ఇందులోంచి బయటకు వచ్చి ఒక కొత్త న్యూ, మీరు అన్నారు కదా,
Thanks, thanks a lot. Yes, నేను ఆల్రెడీ వచ్చేసానని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను.
అంటే అవేర్నెస్ is, చెప్పాను కదా, is is half the battle won.
Yeah, correct.
Actually awareness వచ్చేసి మనం ఏంటో, ఎలా రియాక్ట్ అవుతున్నామో తెలుసుకోగలిగితే అది అతిపెద్ద కీ, తాళం.
ఎస్, yeah yeah
so అది మీకు దొరకడం అది నిజంగా దేవుడు. మీరు దేవుడు దేవుడు నమ్ముతారా?
ఒక ఎనర్జీని నమ్ముతానండి.
అంతే.
Yeah yeah I believe in energy.
Wishing you so I mean so much of success and good health. More than anything, అన్నిటికంటే మనశ్శాంతి అన్నిటికంటే ముఖ్యం.
Thank you అండి. మనశ్శాంతి, yeah yeah
మనశ్శాంతి రావాలి, మీరు హాయిగా ఉండాలి మీ జీవితకాలం అని
yeah యా
ఇంతకీ కల్పిక పెళ్ళి?
అంటే అడుగుతున్నారా? ఏమో అండి, I have not thought about it right now.
You not?
నాకు ప్రస్తుతానికి focus is my own self peace and all that.
Your own well being.
Yeah, I need to find my own space first.
Yeah. So what's your take on relationships అసలు?
Relationships ఉండాలి and it should make you a better person is what I believe. అంటే ఇద్దరు కలిసి గ్రో అవ్వాలి. ఆ స్పేస్లో ఉంటే I think you're in a best, you're you're all set for a relationship.
You're all set. Well, we will wait and watch what Kalpika does with her.
Yeah, definitely, definitely.
Yeah.
I also look forward.
Thank you so much.
Swapna garu, thanks a lot, thanks a lot for making this happen. This means ounces to me. తెలుగులో ఔన్సెస్ని ఏమంటారు నాకు తెలియదు, కానీ ఇది నాకు చాలా చాలా ముఖ్యం ఉండే, and you understood me like a own sister. Thanks a lot for being there, and I'm sure you will do you will keep doing this for lot of people.
No, it was I I'm first ఎవరైనా self you know revelation, self realization
Realization, yeah.
జర్నీలో ఉంటే నాకు ముందు I'm attracted to them because మనం ఏంటో తెలుసుకో తెలుసుకోవడం కంటే పెద్ద డిస్కవరీ వరల్డ్లో లేదు.
Right, true true
మనం ఏమిటి అని తెలుసుకోవడం అదొక పెద్ద వరం. అది రావడమే నాకు అది మ్యాగ్నెట్ లాగా నే- నే- నేను అనుకోకుండా అలాంటి వాళ్ళు వ్యక్తులు ఆటోమేటిక్లీ వస్తుంటారు in my so I feel very blessed to you know speak to people and know their experiences like yours, for example.
correct. Okay. Thank you, thank you.
Thank you. Wish you all the best, Kalpika.
Yeah, thank you, thanks a lot అండి.
Thank you. Bye.
Thank you.